ఈరోజు చిలకల పిలుపుతో వీడియో మొదలు పెడదాం, ఓకేనా? ఇంక ఇక్కడ కొంగ చూడండి ఎంత అందంగా ఉందో. మళ్ళీ ఇంకో వీడియోలో కూడా కొంగని వీడియో తీసాను, చూపిస్తాను. చాలా అందంగా వచ్చింది, భలే ఉంటున్నాయి కొంగలు. తెల్లని కొంగలు, ఇలా గోధుమ రంగు కొంగలు ఆవుల దగ్గర తిరుగుతూ ఉంటాయి. అట్లా మేతలు వేసినప్పుడు గింజలు అవి దొరుకుతూ ఉంటాయి కదా, ఇంకా అక్కడ పురుగులు దొరుకుతాయి. మళ్ళీ మన లోటస్ పాండ్లో ఏమైనా ఉంటే అవి కూడా తింటాయి. ఇక్కడ వాటికి బోల్డ్ ఫుడ్ మాట. అందుకని ఒక ఇరవై ఎన్నో కొంగలు అలాగా ఫామ్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. భలే ఉన్నాయి. నేను కొంగల బొమ్మలు కొనుక్కోవాలనుకున్నాను, ఆ బాధ లేకుండా అవే వచ్చి ఇక్కడ వాలుతున్నాయి. ఇగో వీటిల్లో మధ్యలో కూర్చున్నాయి ఇందాక. ఇంకా ఈ పిచ్చుకలు భలే మురిపిస్తున్నాయి అనుకోండి. ఇంక ఇందులో తేనె ఏమైనా ఉందేమో కానీ ఆ పువ్వుల్ని శుభ్రంగా మొదల దగ్గర కన్నాలు పెట్టి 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 ఆ పువ్వులు ఏకంగా వాడి ఇలా పక్కకు వంగిపోయి అంత పీకేసేయమాట. తేనె తాగుతున్నాయి అనుకుంటాను. ఆ పువ్వులు కూడా చాలా అందంగా ఉన్నాయి, పిచ్చుకలు కూడా చాలా అందంగా ఉన్నాయి. చాలా హ్యాపీగా అనిపించింది వీటిని చూసి. షార్ట్ వీడియో పెట్టాను కదా మొన్న, ఆ పక్క మొక్క కూడా పూసింది, ఇంకా దాని మీద పడలేదు, ఇంకా దీని మీదే పట్టుకున్నాయి. అది ఇంకా పొట్టిగా ఉంది, ఆ పక్కకు ఉంది కాబట్టి దానికి దాని మీద వాళ్ళ మనం వీడియోలు తీయడానికి అవ్వదు. చుట్టూ గూళ్ళు పెట్టుకుంటున్నాయి కానీ కాకులు ఉంచటం లేదు, కాకులు పీకేస్తున్నాయి అన్నమాట. చూసారు కదా. ఇంకా మందార పువ్వులు ఎన్ని ఉన్నాయి చూడండి, కౌంట్ చేద్దామా ఒక్కో దగ్గర నుంచి. మీరు కౌంట్ చేయండి. రెండు చూపించాను, మూడు, నాలుగు, ఒక దగ్గర నుంచి కౌంట్ చేద్దాం. చాలా అంటే చాలా పూసాయి. ఒకటి, రెండు, మూడు, నాతో పాటు మీరు కౌంట్ చేయండి. నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఆ ఇరుకుల్లోంచి ఒకటి ఉంది, అదిగో తొమ్మిది. ఎంత బాగా పూస్తుందో. ఇదొకటి, పది, పదకొండు, కిందని ఇంకొకటి ఉంది, పన్నెండు, పదమూడో పద్నాలుగో కౌంట్ చేశాను నేను. ఇదిగో ఇదొకటి. మొత్తం పదిహేను పువ్వులు పూసింది. ఒకటి వీడియోలోకి అందలేదు, నేను పద్నాలుగు పువ్వులు చూపించినట్టున్నాను కదా. చాలా రోజు రోజుకి ఎక్కువైపోతుంది మాట. దీనికి నేను తాగే పళ్ళ జ్యూసులన్నీ దీనికే, మిగిలిన అది ఇది అంతా దీనికే వేస్తున్నాను అనమాట. కుడితి, గంజి, ఇంకా కూరగాయ తొక్కలు, పళ్ళ జ్యూసులు, అంటే మనం చేసుకునే జ్యూసులు వడకట్టుకుంటాం కదా, ఆ ఫిల్టర్ చేసిన దాంట్లో కొంచెం బెల్లం ముక్క వేసి ఒక ఒక రోజు ఉంచి అది వేస్తున్నాను అనమాట. అంటే కుండీ చిన్నది కదా, దీనికి పోషకాలు ఎక్కువ ఇచ్చుకోవాలి మనం. అలా ఇచ్చుకుంటుంటే బాగా పూస్తుంది. ఇంకా ఆగాకర విత్తనాలు ఎలా ఉంటాయని చాలామంది అడిగారు ఇంతకుముందు. మన చెట్టు ఆగాకర పండు పండింది మాట. ఓకే, ఎలాగో అడిగారు కదా అని చూపిస్తున్నాను. ఎర్రగా పగడాల్లాగా ఉంటాయన్నమాట. ఇవి మనం ఎండబెట్టి మనం వేసుకుంటే మొక్కలు మనకి చక్కగా నెక్స్ట్ ఇయర్కి కాపు కాస్తాయి ఈ పాదులు. కాకపోతే సీజన్ అప్పుడే కొంచెం నీళ్ళు వేయాలి కానీ ఉత్తప్పుడు నీళ్ళు వేయకూడదు. ఇంకా మన కాశ్మీరీ జామ మూడు కాయలు అయితే కాసి, అంటే ఎక్కువే కాసింది, మూడు కాయలు అయితే ముగ్గాయి. పాపం ఉడతలు చూడలేనట్టుంది. ఇంకోటి అటుపక్క వెళ్ళి చూద్దాం రండి. ఇదిగో పండు. ఈ నాకు ఈ దీని సువాసన నాకు ఎంత ఇష్టమో, గులాబీ పువ్వుల్లాగే వస్తుంది సువాసన, ఎంత భలే ఉంది. ఉడతలు చూడలేదు, మందాక మిగిలాయి ఈసారి పళ్ళు. ఎంత బాగుంటున్నాయో, మొక్క చిన్నదే కానీ దానికి సరిపడగా కాస్తుంది పాపం, అలా ఒకటో రెండో అలాగా. ఇంక ఈ వెనకాతల ఒక పెద్ద జామ చెట్టు ఉండేది, తెలుపు రంగు జామ, అది అన్ఫార్చునేట్లీ పోయింది, అది తీసేశారు. అంటే ఇంక మిల్లీ బగ్స్ ఎక్కేసి బాగా ఇదా ముడుచుకున్నట్టు అయిపోయింది అన్నమాట. దాని నుంచి మిగతా వాటికి స్ప్రెడ్ అవుతుందని ఆ చెట్టు మొత్తం తీసేశారు. ఎలాగో మనకి గార్డెన్లో మామిడి చెట్టు కింద కదా అది, ఎలాగో ఇరుకైపోయింది, కాయట్లేదు. ఇది కూడా మామిడి చెట్టు కిందే ఉంది, చూద్దాం ఎన్నాళ్ళు కాస్తుందో. జామ కొమ్మలు అంట్లు కడతారంట, అలా ట్రై చేద్దాం, ఎక్కడైనా పాతుకోవడానికి అవుతుంది. ఇంకా ఇక్కడ ఏమంటారు, నిత్యం కాసే చిక్కుడు అన్నమాట. దీనికి ఏదో అంటారబ్బా, మర్చిపోయాను. అంటే సంవత్సరం అంతా కాస్తూ ఉంటుంది ఆ చిక్కుడు మాట. దీనికి పాపం నేను సరిగ్గా పోషకాలు ఇవ్వడం లేదు, అలాగే పందిరి కూడా సరిగ్గా వేయలేదు. లాస్ట్ ఇయర్ ములం చెట్టు ఎక్కేసి బాగా కాసింది కానీ ములం చెట్టు పాడైపోతుందని కోసేసాం. ములం చెట్టు కూడా కొట్టించాను కొమ్మలు. ఇప్పుడు ములం చెట్టు మళ్ళీ చిగురు వచ్చింది, పాదు కూడా మళ్ళీ ఎక్కిపోయింది. ములం చెట్టు కూడా పూత వస్తుంది చూడండి, ఎంత పొడవు అయిపోయింది. ఎన్నిసార్లు కట్ చేసినా పొడవుగా వెళ్ళిపోతుంది కానీ కాయలు అయితే కాయట్లేదు, ఒకటో రెండో కాస్తుంది అంతే. ఇంక ఈ పాదుని పందిరి మనం ఐరన్తో పందిర్లు చేయించుకున్నాం కదా, బుజ్జి బుజ్జి పందిర్లు, వాటికి ఎక్కిద్దాం అనుకుంటున్నాను. ఎక్కించాక మళ్ళీ మీకు చూపిస్తానండి. ఇంక ఇక్కడ పందిరి నిండా long beans, red white long beans, పొట్లకాయలు. అదే లాస్ట్ టైం మీకు ఒక పాదు చూపించి ఏం పాదు అని అడిగాను కదా, అది కీరా మాట. కీరాకాయలు చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంక ఈ పొట్లకాయలు విత్తనాలు కానీ ఉంచాను కదా రెండు, అవి వదిలేసాను, ఇంకా కొయ్యకుండా అలా వదిలేసాను. మామూలుగా మన వెజిటబుల్ గార్డెన్ దగ్గర మనీ ప్లాంట్లు వేసాం కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను చూడండి. అది సింగోనియం ముందు చూపించాం కదా, అది ఎంత బాగా వచ్చిందో. ఇంక ఇక్కడ నుంచి ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. నాకు ఎప్పటి నుంచో కలమాట ఇలా మనీ ప్లాంట్లు మొత్తం అన్నీ మన దగ్గర ఉన్నవన్నీ ఇలా ఒక దగ్గర పెట్టుకోవాలి కర్రలకి ఎక్కించి అని. ఇన్నాళ్ళకి నా కల నెరవేరింది చూడండి. ఇది మామూలుగా అయితే ఇలాగే వస్తుంది ప్లెయిన్గా, పెరిగే కొద్దీ పైన కటింగ్స్ వస్తున్నాయి చూడండి ఎంత బాగుందో. నేను అనుకున్నట్టు బాగానే పెరిగాయి అన్నీ. ఎంత బాగుంటాయి కదా మనం కరెక్ట్గా వేసుకుంటే. ఇంకా నేను సరిగ్గా వేయలేదు. యాక్చువల్గా నేను నా ప్లాన్ ఇలాగా స్టిక్ పెట్టు స్టిక్ పెట్టి కాకుండా ఒక పైప్ పెట్టి పైప్లో నుంచి వేద్దాం అనుకున్నాను, అంటే స్ట్రాంగ్గా ఉంటాయని. ఇది చూడండి ఎంత బాగుందో, గోల్డెన్ పోతో ఏదో అంటారు కదా అది మాట. రకరకాల కలర్స్ వస్తుంది, వైట్ వస్తుంది, గ్రీన్ వస్తుంది, గోల్డ్ కలర్ వస్తుంది. ఇంక ఇది డబుల్ కలరు, ఆకు పెరిగే కొద్దీ ఇలా వెరిగేటెడ్ వస్తుంది అన్నమాట. చూడండి ఎంత బాగుందో, పైకి వెళ్ళే కొద్దీ పెద్ద ఆకులు వచ్చాయి, కిందనేమో చిన్న ఆకులు ఉన్నాయి.
ఇది కూడా అంతే. ఇంక ఈ మా ఇది తమలపాకులు రెండు రకాలు వేసాను కదా, వాటికి మాత్రం రోజు నీళ్ళు ఉండాలి, వాడిపోయినాయి. ఇందులో మూడు రకాలు వేసాం చూడండి, ఇదొకటి ఇంకొకటి, మొత్తం మూడు రకాలు వేసాను. ఇందులో అన్నీ కలిపి భలేగా వచ్చాయి. కావాలని వేసానంటే అన్నీ కలిపి అల్లుకుంటే బాగుంటుందని. ఇంక ఇదిగో ఈ బుజ్జిది చూసారా, చెప్పి కొంతమంది చెప్పకంట కొంతమంది పట్టుకెళ్ళిపోతున్నారు. ఈ బుజ్జిదాన్ని పెరగనివ్వట్లేదు. ఇగో ఈ రెండుని ఈ రెండు కట్ చేసి పట్టుకెళ్ళిపోతున్నారు అన్నమాట. ఎవరికి కావాలంటే వాళ్ళు. వాటిని పాపం పెరగనివ్వట్లేదు, అలాగే ఉండిపోయాయి, రెండు పైకి వెళ్ళలేదు. ఇంక ఇదొక ఇది కూడా కొంచెం పైకి పాకింది. ఇంక ఈ రెడ్ కలర్ ఆకుదైతే చాలా అందంగా ఉంటుంది. ఇంకా అది గోల్డ్, అది ఎల్లో కలర్ ఉంది అది. ఇంక ఈ లైన్ అంతా ఇలా గట్టు మీద పెట్టాను అనమాట. ఎంత బాగుందో, ఎందుకంటే మనకి గార్డెన్లోకి మేకలు ఆ గట్టు మించి దూకొచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంక ఈ పువ్వులు ఎంత బాగుంటాయో, కానీ ఈ పువ్వులు మొక్క గొర్రెలు తినేస్తున్నాయి, ఎండ తగులుతుందని ఇక్కడ పెట్టాను. గొర్రెలు ఇలా వెళ్తూ ఉంటాయి కదా మేపుకి, వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు తినేస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి ఎంత ఎల్లో కలర్ పువ్వులు భలే ఉన్నాయి కదా. ఇందులో రెండు రంగులుండి ఒకటే మిగిలింది. ఇంకా శంఖం పువ్వులు అయితే చాలా పూస్తున్నాయి, వర్ణించలేనంత అందంగా ఉంది. బయటనైతే గ్రీన్ కలర్ మీద వైలెట్ కలర్ పువ్వులు, బయటనైతే ఇంకా కళ్ళు జిగ్గుమంటున్నాయి, అలా ఉంది. వీడియోలో అంతగా పడట్లేదు, ఇక్కడ లైటింగ్ సరిపోక అలా పడింది అన్నమాట. ఇగో దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఎంత లావు అయిపోయాయో ఇవి, లావుగా పొడవుగా అయిపోయి మాట. ఇంక విత్తనాలు కొంచెం లాస్ట్ ఇయర్ కూడా మన పాదవే విత్తనాలు ఇవి. ఇక్కడ బుజ్జిగా పిచ్చిక పొట్లు ఉంది, ఈ పిచ్చిక పొట్లు ఈరోజు కోసేద్దాం. పొట్లకాయలు రోజు కోస్తూ ఉంటే ఎవ్వరూ తినట్లేదు, బోల్డ్ కాసేస్తుంది. వద్దు వద్దన్నా కూడా బోల్డ్ కాయలు కాస్తుంది. నాకు సరదా అలా పందిరి నిండా కాయలుంటే అందుకని వేసుకుంటాను, నేను తింటాను అనమాట. కాకపోతే లాంగ్ బీన్స్ కూడా, రెడ్ కలర్ లాంగ్ బీన్స్ కూడా పందిరి నిండా ఉన్నాయి. కాకపోతే అందట్లేదు నాకు, కొన్ని అక్కడే ముదిరిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ చింత చెట్టుకి ఎక్కిపోయింది, పక్కనే స్వీట్ చింత వేసాం కదా, ఆ చింత చెట్టు కొమ్మలు కట్ చేయించాను ఈ మధ్యనే. ఇంక ఇలా వెళ్దాం రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి పొట్లకాయలు. ఈ రెడ్ కలర్ లాంగ్ బీన్స్ ఇలాగా వెళ్తున్నాయి, ఏలబడుతున్నాయి, ఎంత బాగున్నాయో, కానీ వీడియోలో కరెక్ట్గా పడట్లేదు, నాకు కూడా అన్నీ అందడం లేదు. ప్రిన్సెస్ వైన్ అని ఒకటి ఉంటుంది, మీద నుంచి కిందకి ఇలాగా దారాల్లాగా ఏలబడుతూ ఉంటుందన్నమాట, కలర్ కలర్స్లోని. అలా ఉన్నాయి ఇవన్నీ. బయటని వీడియోలో లైటింగ్ సరిపోక కరెక్ట్గా పడటం లేదు, కానీ బయటనైతే చాలా బాగున్నాయి చూడడానికి. మొత్తం ఆ ఏరియా అంతా కాయలే, మనకు కనిపించట్లేదు. ఇంక ఇది ఏం పోదని అడిగాను కదా, ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇక్కడ కొంచెం కిందకు ఉన్నాయి. ఇగో ఇక్కడ పాదు ఏం పాదో కానీ బాగా పూత వస్తుంది అన్నాను కదా, అది కీరా మాట, బాగా కాయలు కాసింది. ఇంకా బెండ మొత్తం కట్ చేసాను చెట్లన్నీ, మళ్ళీ అంటే గుబురుగా వస్తాయని. ఇంకా కోసాను కొన్ని, ఇంకా ఇంకా ఉన్నాయి. ఈ కోసిన కొద్దీ ప్రతిరోజు కొయ్యాలన్నమాట, మన్నాడికే పెరిగిపోతూ ఉంటాయి. కోస్తూ ఉంటే మళ్ళీ ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు దొరుకుతున్నాయి. అంటే కోసినప్పుడు మళ్ళీ మిస్ అయిపోతున్నాయి, అక్కడ అక్కడొకటి అక్కడొకటి అలాగా. చూడండి అన్నీ కట్ చేసాను. ఇంకా మిరపకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. గార్డెన్లోకి ఇప్పుడు రోజు రావట్లేదు అన్నమాట, అప్పుడప్పుడు వస్తున్నాను. ఈ లోపల మిరపకాయలు మొత్తం పండిపోతున్నాయి. ఇదిగో ఈ పాదే బీరకాయ వాసన వస్తుంది, ఏం పాదో మీ ఎవరికైనా తెలుసా అని అడిగి కామెంట్లో పెట్టండి అని అడిగాను కదా. ఇదిగో కీరా మాట. నేనైతే రెండు మూడు కాయలు కట్ చేసుకొని తిన్నాను. ఇంకా పెద్ద కాయలు ఉన్నాయి పైన ఉన్నాయి, ఇప్పుడు వీడియోలో మీకు అవి చూపించలేదు అనమాట. అవి ఎవరి చేతన కోయించాలి. ఆనపాదులు రెండు దగ్గర పడిపోయి ఇవన్నీ ఈ మూడు విత్తనాలు అయిపోయాయి. ఆ బుజ్జిదొకటే లేతగా ఉంది, ఈ ముగ్గిపోయాయి అన్నమాట. విత్తనాలు ఉంటాయిలే అని కోసి అక్కడ పెట్టానమాట, అక్కడ వదిలేసాను ఎండలో. ఇంకా గోంగూర కూడా ముదిరిపోయింది, పూత వస్తుంది ఒకదానికి. నాకు గోంగూర పువ్వు పువ్వు అంటే చాలా ఇష్టం చూడ్డానికి. విత్తనాలు కూడా ఉంటాయి కదా అని చెప్పి ఇంకా ఈ చెట్టు అలా వదిలేసాను కట్ చేయకుండా. కొమ్మలు ఆకు ఏరుకోవచ్చు మనం. ఆ పక్క టబ్బులోదైతే ఇంకా ఫ్రెష్గా బాగుంది. లాస్ట్ టైం నిలవ పచ్చడి చేశాను, ఈ మధ్య దాకా వచ్చింది అది. ఇది మళ్ళీ కట్ చేసుకొని మళ్ళీ పచ్చడి చేసుకుంటే చాలా రోజులు వస్తుందన్నమాట. ఇంకా పెట్టాలి వెజిటబుల్స్. ఈ ఎండలో విపరీతం కాస్తున్నాయి కదా, విపరీతమైన ఎండలో మళ్ళీ పడితే మధ్య మధ్యలో పెద్ద వర్షాలు, ఈ ఇలా వాతావరణం పెద్దగా నప్పట్లేదు విత్తనాలు పెట్టడానికి. అంటే నేను ఇంకా వైట్ కలర్ వంగ చూడండి ఎంత పెద్దవి పెరిగాయో. నేను కొంచెం ఎక్కువ పెట్టట్లేదు వెజిటబుల్స్, అంటే లిమిట్గా పెట్టుకుంటున్నాను. తినేవాళ్ళు ఎవరు ఉండరు. మాకు ఎవరికైనా ఇవ్వాలంటే మా పనోళ్ళు కూడా రోజు ఇస్తే తినరు, అప్పుడప్పుడు ఇస్తే తింటారు. ఎవరికైనా పంపించాలి ఈ ఎవరికైనా ఇవ్వాలంటే. కోసిన టైంలో ఎవరైనా ఉంటే ఇస్తాను, లేదంటే వేస్ట్ అయిపోతాయి. అందుకని చెప్పి సరిపడగా వేసుకుంటున్నాను అనమాట. కొన్ని బెండకాయలు, కొన్ని బీరకాయలు, అలా ఏది కావాలంటే అది వేసుకుంటున్నాను అనమాట. అందుకే మీరందరూ గమనిస్తున్నారో లేదో, గార్డెన్ అంతా కొంతమంది ఓన్లీ గార్డెన్ చేసేవాళ్ళు ఓన్లీ వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవే వేసుకుంటారన్నమాట. ఎక్కువ మొక్కలు, మామూలు మొక్కలు అసలు ఎక్కువ వేసుకోరు. నేనైతే ఇక్కడ చూడండి కరివేపాకు మొక్క దాని అంతటా అదే పుట్టింది, బాగుంది, చక్కగా కోసుకెళ్ళిపోదాం అని చెప్పి కోసేస్తున్నాను. నేనైతే కాయగూరలు పెద్దగా ఎక్కువ పం అవసరం పడవు అని చెప్పి ఎక్కువ మామూలు మొక్కలు ఎక్కువ వేసాను, ఇవి కొంచెం వేసుకుంటున్నాను. ఇంకో బీరకాయలు ఇవి తెగడం లేదు, గుత్తి బీర వేసాను ఇక్కడ.
కానీ రెండో బుజ్జి బుజ్జికాయలు రెండే వచ్చాయి, <laughs> ఎక్కువ రాలేదు. మామిడి చెట్టు కిందని ఉండడం మూలన అసలు పాదులు సరిగ్గా రావట్లేదు. ఇదేమో శంఖం పూలు రెండు రకాలు వేసాను అక్కడ, పోనీ అదైనా పందిరికి ఎక్కుతుందని. ఈ వైట్ కలర్ వంగ మాత్రం ఈ సంవత్సరం అంతా అలా కాస్తూనే ఉంది. పర్పుల్ కలర్ వంగ ఇక్కడ ఇంకో దగ్గర ఒక దగ్గర ఉంది కదా, విత్తనాలు తెచ్చి ఇక్కడ వేసాను, ఇక్కడ కూడా నాటింది ఒకటి. ఇంక ఈ కోడిగుడ్డు వంగ, ఈ తెల్ల వంగ, మనం మల్చింగ్ క్లాత్లు మల్చింగ్ వేసాను కదా, అది మాత్రం నాకు బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే విపరీతమైన ఎండలు మండిపోతున్నాయి కదా, వేసిన వాటర్ కొంచెం పదును కాస్తుందన్నమాట మళ్ళీ మన్నాడు వేసే వరకు. చూస్తున్నారు కదా, నేను మిరప చెట్లు ఈ సంవత్సరం అనుకోకుండా ఎక్కువ వేసేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయా, ఇంకా బ్యాక్ యార్డ్లో ఉన్నాయి, బోల్డు ఉన్నాయన్నమాట. మళ్ళీ మనం శంఖం పూలు పాత దగ్గర రెండో మూడో ఉన్నాయి. అంటే నారు పోసాను కదా, అవన్నీ వేస్ట్ అవ్వకుండా పాతేసాను, అలాగా వస్తున్నాయి. ఇటు పక్క వచ్చినప్పుడల్లా చూడండి ఆవు అటునుంచి వల లాగుతూ ఉంటుంది, బడా బడా చప్పుడు చేస్తూ ఉంటుంది ఏదో ఒకటి వేయమని. లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను కదా దీన్ని. తుళ్ళు పడ్డాను ఫస్ట్ చప్పుడు చేస్తే, తర్వాత ఆహా నువ్వా అనుకున్నాను అనమాట. అంటే ఇక్కడ తోటకూర ముదిరిపోయిన తోటకూర కొమ్మలు ఏనా వేస్ట్ కట్ చేసిన కొమ్మలు అటు పడేస్తే తినేసేయమాట. ఆ అలవాటుని అటు నుంచి కదుపుతూ ఉంటాయి ఫెన్సింగ్ని. ఇంకా మిరపకాయలన్నీ కోస్తాను మొత్తం. ఎండుమిర్చి బోల్డ్ వచ్చాయన్నమాట ఎండుమిర్చి చూడండి. ఇంకో లాస్ట్ టైం కోసినవి పళ్ళెంలో పెట్టి ఎండలో పెడితే మొన్న మర్చిపోయాను ఎండలో తీయడం, వర్షం వచ్చి తడిసిపోయి. ఆగాకరకాయలు లాస్ట్ అయిపోయి మన పాదులు గార్డెన్లో వెనకాతల ఫెన్సింగ్కి ఒక పాదు ఉందన్నమాట, దాన్ని కోసి తెచ్చారు. చిన్నగానే ఉన్నాయి. మనం కోసుకున్న కాయగూరలు ముందు కోసానమాట. అవి కొన్ని బెండకాయలు కట్ చేసి చూపించాను, అందుకే ముందు కోసుకెళ్ళి కట్ చేసి వచ్చి మళ్ళీ వచ్చి కాయగూరలన్నీ మళ్ళీ కోసాను అనమాట. ఇది మన ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోలు నచ్చుతున్నాయా లేదా, ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్స్లో తెలియచేయండి. వీడియోలు ఓపుకున్నప్పుడల్లా వీడియోలు చేసి పెడతా ఉంటాను. నేను పెట్టిన ప్రతి వీడియోని ఓపికగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఓపికగా కొంచెం చూసి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంక ఇలా ఉదయం నుంచి ఈ పెత్తనాలు చేసుకొని గార్డెనింగ్ పనులు, ఆ కాయగూరలు కోసుకొని అన్నీ చేసుకొని బయటికి వెళ్ళాము పెత్తనాలకి. అటునుంచి ఉదయం నుంచి ఈ పనులన్నీ అలా సాగేవి నేను చూపించినట్టు. వెళ్ళి అటునుంచి వస్తా అంటే రోడ్డు అంతా నాకు ఈ పువ్వులు కనిపించాయి. చెరువులు, పొలాలు, తోటలు, రోడ్డు సైడ్ ఈ పువ్వులు ఎంత హాయిగా అనిపించిందో తెలుసా నాకు. చల్లని సాయంత్రం, చిన్న గాలులు. నేను కారులో పక్కన గ్లాస్ దించుకొని చక్కగా ఎంజాయ్ చేశాను. ఈ గేదెలు కూడా ఉన్నాయి అక్కడ చూడండి. కాకపోతే నేను వీడియో తీస్తున్నట్టు మా వాళ్ళకి తెలీదు, స్పీడ్గా వెళ్ళిపోయారు. చెప్తే కొంచెం స్లోగా వెళ్ళేవాళ్ళేమో. ఇక్కడ చూడండి పువ్వులు ఆహా అనిపించేలాగా ఉన్నాయి. నాకు భలే నచ్చింది. ఎప్పుడూ ఇలా తీయలేదు, ఎందుకంటే స్పీడ్గా వెళ్ళిపోద్ది కదా, చూసే వాళ్ళకి చిరాగ్గా ఉంటుందని. కానీ నాకు చాలా బాగా నచ్చాయి, అందుకని ఇలా తీశాను. ఒక దగ్గర మాత్రం చెప్పాను అనమాట, అబ్బా ఈ పువ్వులు ఎంత బాగున్నాయో వీడియో తీసుకుంటాను ఒక్కసారి ఆపండి అంటే ఆపారు. అక్కడ అక్కడ మాత్రం ఇలాగా చిన్న వీడియో తీసాను. అక్కడ దిగి నేను అక్కడ నిలబడి తీసుకోవాలనిపించింది నాకైతే. అంత ఛాన్స్ మనకు లేదు, ఓకేలే ఇచ్చిందే ఛాన్స్ అని ఇలా వీడియో చేశాను అనమాట. ఈ మొక్కకి నాకు ఈ పువ్వులు పెద్ద కాళ్ళు ఉంటాయి కదా, పొడవుగా ఉంటాయి ఈ కాళ్ళు, కట్ చేసి తెచ్చుకొని ఒక ఫ్లవర్ వాజ్ లాగా పెట్టుకోవాలనిపించింది అన్నమాట. కానీ అవి ఇలా ఎగురుతాయి పువ్వులు, కంట్లో పడకూడదు అంటారు, అందుకని భయం వేసి మళ్ళీ తేలేదన్నమాట. కానీ భలే ఉంటుంది కదా. ఇలా మొత్తం ఉదయం నుంచి సాగింది. ఉదయాన్నే వంట, కాయగూరలు కోసుకోవడం, మొక్కల పని, ఇలా బయటికి వెళ్ళి రావడం, అన్ని పెత్తనాలు చేసుకొని వెళ్ళి వచ్చేసరికి చీకటి అయిపోయింది. ఇదంతా తిరిగి వచ్చి ఇంకా ఇంట్లోకి ఇలా వచ్చాము. వచ్చేసరికి చీకటి అయిపోయింది. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఈ అందమైన దృశ్యాలు మీకు కూడా చూపిద్దామని ఇలా వీడియోలు చేశాను అనమాట. నేనంతా ఓపికగా పెడుతున్నప్పుడు మరి మీరు కూడా ఓపికగా చూడాలి కదా, ఏంటంటారు? ఆ పక్కనే కొంగలు ఒకేసారి పైకి ఎగిరాయి, అది నేను వీడియో తీయలేకపోయాను. ఇలా పెత్తనాలు చేసుకుని వచ్చేసరికి చీకటి అయిపోయింది. చందమామ కూడా వచ్చేసింది అందంగా చక్కగా. చూడండి, అది కూడా చూపిస్తున్నాను. ఉదయం నుంచి సాయంత్రం చందమామ వచ్చే వరకు చూపించాను, ఓకేనా? ఇదిగో మరి చందమామ చూపించారు, మరి లైటింగ్ పడుతుందంటే ఆ బింబానికి ప్రతిబింబం మాట ఇది, అందుకే ఆ లైటింగ్ అలా పడుతుంది, ఓకేనా? మీకు హార్ట్ఫుల్గా వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్స్ పెట్టండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ వస్తూ ఉంటాను అండి. బాయ్.